సంతోషంగా ఉంది. ఈరోజు మన అధినాయకులు ఇచ్చిన సందర్భంగా ఈనాడు మన ప్రజానీకం బ్రహ్మాండంగా స్వాగతం పలుకుతున్నారు. ఆ స్వాగతం పలికే ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వేదిక అలంకరించేటటువంటి నాయకులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు, ఈనాడు జగన్ వచ్చిన తర్వాత పరిపాలనా విధానం విధ్వంసంతో వచ్చింది అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ విధ్వంసం మొదట ఆనాడు ప్రజా వేదికగా ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశ భవనాన్ని విధ్వంసంతో ప్రారంభించారు. ఆ విధ్వంసం ఈనాడు కొనసాగుతుంది. అందుకు మనం ప్రతిఘటించాలి. ఆ ప్రతిఘటించడానికి మన ఓటుని ఈ రోజు ఈనాడు మనం ఉపయోగించి తెలుగుదేశాన్ని విజయం సాధించాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. విధ్వంసం ఒకవైపు కాదు, అన్ని వైపులా ఈ వల వ్యవస్థలు విధ్వంసం అయిపోయాయి. అదేవిధంగా మన తాలూకా హక్కులు విధ్వంసం అయిపోయాయి. ఒక్కసారి అధ్యయనం చేస్తే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. డెబ్బై ఐదు సంవత్సరాలు ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత విధ్వంసానికి పాల్పడి సందర్భంలో విధ్వంసాన్ని ఈనాడు ఈ చేసినటువంటి సందర్భంలో మనం ప్రతిఘటించాలి అన్నటువంటి భావనతో ఈవేళ మేమంతా వచ్చి ప్రతిఘటించడానికి ప్రయత్నం చేసే సందర్భంలో మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈనాడు ఒక్కసారి చూస్తే వ్యవస్థలు విధ్వంసం అయిపోయాయి. నదులు ఇసుకతో విధ్వంసం చేసి పారేశారు. అదేవిధంగా ఈవేళ మద్యం విధ్వంసం చేసి ఈవేళ ముందుకు పోతున్నారు. ఈవేళ ఒక్క శాఖలో కాదు, అన్ని శాఖల్లో కూడా విధ్వంసం. ఆ విధ్వంసంలో అవినీతి, ఆ అవినీతి డబ్బులతో రేపు గెలుద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి నేను ఈ సందర్భం మనవి చేస్తున్నాను. అవినీతి పరులు ఎక్కడున్నా వెతికి పట్టి కట్టి వాడి మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత ఈవేళ ప్రజానీకానికి ఉంది. అవినీతి పరుని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించం అని శపథం పడ పట్టాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్నాను, మనకి రాజ్యాంగం ఓటిచ్చింది, ఆ రోడ్డుని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. గతంలో మనం చూసాం అనేక ముఖ్యమంత్రులు, ఆవేళ సంజీవరెడ్డి నుంచి, బ్రహ్మానంద రెడ్డి నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు చూసాం. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా పేదవాళ్ళ కోసం నేను పరిపాలన ఇస్తాను అన్నటువంటి ఉద్దేశంతో ఈవేళ పేదవాడికి స్వేచ్ఛ, ఇల్లు, అదేవిధంగా పెన్షన్, అదేవిధంగా అన్ని సౌకర్యాలు ఇచ్చిన తర్వాత ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయాలి, అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి రెండు సమన్వయం చేస్తేనే ఈవేళ ముందుకు పోతాం. అటువంటి పరిస్థితుల్లో సంపద క్రియేట్ చేయాలి, సంపద అందరికీ అందాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈవేళ సంపద సృష్టించాలి. ప్రతి జీవికి తన జీవనంలో బ్రహ్మాండమైన లైఫ్ ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో నేను గతంలో చదువుకునేటప్పుడు క్యాపిటలిజం చదువుకున్నాను, కమ్యూనిజం చదువుకున్నాను. ఎన్ని ఇజంల కన్నా అతి ముఖ్యమైన ఇజం చంద్రబాబు నాయుడు గారి ఇజం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో మనంతా కష్టపడదాం, సంపదని క్రియేట్ చేద్దాం, ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకెళ్దాం. ఇప్పటికే నేను ఒకటే చెప్తా, గతంలో Chandrababu Naidu twenty twenty vision పెట్టినాడు. ఈవేళ వరల్డ్ నుంచి అనేక దగ్గర చూస్తుంటే మన యువత బ్రహ్మాండంగా సర్వీసెస్ అందిస్తున్నారు. ఈవేళ అనేక మంది మల్టీ ఈవేళ కంపెనీస్ అమెరికాలో మన వాళ్ళు సత్య వీళ్ళంతా పనిచేస్తున్నారంటే దీనంతటి కారణం విజన్ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. Qualitative education should be given to the people అని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్స్ పెట్టడం వల్లే మొన్న హైదరాబాద్లో కూడా ఆయన్ని శిక్షిద్దామని చెప్పి జగన్ ప్రయత్నం చేస్తే కంప్యూటర్ ఇంజనీర్స్ అంతా తిరగబడ్డారు. ఈవేళ ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణలో ఆ ప్రభుత్వం పోయిందంటే దానికి కారణం మన నాయకుల మీద చేసినటువంటి కామెంట్స్ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ప్రజలందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఒకటే కోరుతున్నాను, మనకి రాజ్యాంగం ఓటిచ్చింది, ఆ ఓటు హక్కుతో అవినీతి పరుల్ని ఇంటికి పంపించండి. ఎవరు అవినీతి పరో ఎవరు అవినీతి పరో ప్రతి ఒక్కడికి తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో బాధాకరమైన విషయం, నేను ఆవేళ లక్ష్మీదేవి గారికి టికెట్ ఇచ్చేటప్పుడు నేను ఊహించలేదు ముప్పై మూడు కేసుల ముద్దాయికి, అదేవిధంగా అనేక రకాలైనటువంటి దౌర్జన్యం చేసేవారికి ఒక ముఖ్యమంత్రిగా పీఠం ఆయన పొందుతారు అని అనుకోలేదు. అటువంటి పరిస్థితుల్లో ఒక్కసారి అవకాశం ఉంటే ఇచ్చేశారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఆనాడు థర్టీ ట్వంటీ విషన్ విషయంలో చంద్రబాబు నాయుడికి సాయం చేస్తుంటే ఈవేళ మనం అగ్ర రాజ్యంగా ఉండేవాళ్ళం. అటువంటి అగ్ర రాజ్యం పొందే అవకాశాన్ని పోగొట్టుకున్నాం. ఇప్పటికైనా అంతా ఆలోచించుదాం, ప్రతిఘటిద్దాం. ప్రతిఘటించి ఓటు అనేది నీతివంతుడికి, అదేవిధంగా ప్రజల్లో మంచి పలుకుబడి ఉండేవాడికి, అదేవిధంగా ఎవరు సామ్యుడు అన్నటువంటి విధానంలో ముందుకు పోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది గొప్ప అవకాశం నాకు ఇచ్చారు. ఈ అవకాశంలో ఒకటే చెప్తున్నాను, విప్లవం అనేది గతంలో కత్తులు పట్టుకుంటే విప్లవం, ఆనాడు తెలంగాణలో సాయుధ విప్లవం అన్నారు. అదేవిధంగా ఎన్నో విప్లవాలు చూసాం. కానీ ఈవేళ రాజ్యాంగంలో విప్లవం మన ఓటుని సవ్యంగా మన వేస్తే విప్లవం అది పార్టీల్ని మార్చేస్తుంది, సిద్ధగతుల్లో లేకుండా చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీ ఓటు హక్కుని బ్రహ్మాండంగా అవినీతి పరులకు కాకుండా నీతివంతులకైంది గెలిపించండి. ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ డెమోక్రసీలో నేను ఒకటే చెప్తున్నాను, ఫంక్షనల్ ప్రతి మనిషి పార్టిసిపేట్ చేసే ప్రభుత్వం కావాలి, ప్రతి మనిషి ఆలోచన చేసే ప్రభుత్వం కావాలి, ప్రతి వంతుడు ప్రతి వాడు నీతిగా ప్రతి ప్రభుత్వం కావాలి. ఆ ప్రభుత్వం కోసం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అందరూ కలిసి పనిచేద్దాం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం మనం చేస్తూ మనం ప్రతిఘటిస్తాం, రేపు గెలుస్తాం, ఇరవై నాలుగులో ప్రభుత్వం స్థాపిస్తాం అని చెప్పి ఘంటాపథంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.